ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 20 ఏళ్ల కలను తను నిజం చేసుకున్నాడు. జవాన్గా మారి ఇక తను అగ్నివీర్లో మురళీ నాయక్ 2.5 ఏళ్ల సర్వీస్ను పూర్తి చేసుకున్నాడు. మరో ఏడాదిన్నరలో అగ్రిమెంట్ పూర్తి చేసుకుని వస్తాడని తల్లిదండ్రులు కలలు కన్నారు. అటు స్వగ్రామంలో కళ్ళితాండాలో మే 6వ తేదీన జాతర జరిగింది. ఈ జాతరలో పాల్గొనడానికి మురళి తల్లిదండ్రులు ముంబై నుంచి వచ్చారు. బంధువులు, సన్నిహితులతో ఆనందంగా గడిపాడు మురళి. కానీ ఇంతలో ఆపరేషన్ సింధూర్లో మురళి వీరమరణం గురించి తెలిసి అందరూ దుఃఖసాగరంలో మునిగిపోయారు. గారాబంగా పెంచుకున్న కుమారుడికి పెళ్లి చేసి ఒక ఇంటివాణ్ణి చేసి పిల్లా పాపలతో హ్యాపీగా ఉంటే చూడాలనుకున్న తల్లిదండ్రులు అతను చనిపోయిన తర్వాత అతని దేహాన్ని చూసి విలవిల్లాడిపోయారు. ఈ క్రమంలో మురళీ నాయక్ బెస్ట్ ఫ్రెండ్ ఒక అబ్బాయి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అతను చెప్పిన మాటలు వింటే కన్నీళ్ళు ఆగవు ఫ్రెండ్స్. అసలు ఇంతకీ ఏమైందంటే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి మురళీ నాయక్కి చాలా దగ్గర స్నేహితుడు, ఒక మాటలో చెప్పాలంటే బెస్ట్ ఫ్రెండ్. అయితే మురళీ నాయక్ ఎంత గొప్పవాడు అసలు. ఆఖరిగా తనకి యుద్ధంకి వెళ్ళిన తర్వాత ఆఖరిగా ఈ అబ్బాయితో మాట్లాడిన మాటలు వింటే నిజంగా ఎవ్వరి గుండెనా తరుక్కుపోవాల్సిందే. ఇంతకీ అసలు ఏమన్నాడంటే మురళీ నాయక్, నేను యుద్ధానికి వెళ్తున్నాను. నిజానికి ఇప్పటి వరకు నేను ఎన్నో రకాలుగా నేను ఒక బోర్డర్లో పోరాడాను. కానీ ఇది ఆపరేషన్ సింధూర్ చాలా అంటే చాలా భయంకరమైన యుద్ధం. అయితే ఈ క్రమంలో నాకు ఏదైనా జరిగినా కూడా దయచేసి నా తల్లిదండ్రుల బాధ్యతను తీసుకో అంటూ తన స్నేహితుడికి చెప్పాడట. అయితే ఈ స్నేహితుడు ఎవరు అంటే మురళీ నాయక్ ఇక్కడ యుద్ధంలో చేరక మునుపు ఈ ఫ్రెండ్ చాలా కష్టాల్లో ఉన్నాడట. అయితే కష్టాలు ఎలా అంటే ఆల్మోస్ట్ చచ్చిపోదాం అనుకునే స్థాయికి ఈ అబ్బాయి కష్టాలు వెళ్తే ఆ సమయంలో మురళీ నాయక్ అండగా నిలిచి తన కష్టాలని మొత్తం తీర్చి, చచ్చిపోతే ఏమొస్తుంది, బ్రతికి నువ్వు సాధించాలి అంటూ మోటివేట్ చేశాడంట. అయితే ఈ అబ్బాయి ఇప్పుడు ఇంత గొప్ప స్థానంలో ఉన్నాడు అంటే దానికి కారణం మురళీ నాయక్ అట. అయితే ఈ ఫ్రెండ్ ఒక్కటే మాట అన్నాడండి. ఏమన్నాడో తెలుసా? నన్ను బ్రతికించి తను చనిపోయాడు, నేను ఏం మాట్లాడాలి? తను చనిపోతానని ముందే తెలిసి తన స్నేహితుడికి కాల్ చేసి తల్లిదండ్రుల గురించి బాధ్యతను అప్పగించి మురళీ నాయక్ యుద్ధంలో పాల్గొన్నాడని స్నేహితులు చెప్తున్నారు. అయితే యుద్ధానికి వెళ్లే ముందే మురళీ నాయక్ కొద్దిగా సిక్స్త్ సెన్స్ కొట్టినట్టుంది. అందుకనే స్నేహితులందరికీ కూడా ఫోన్ చేసి నా తల్లిదండ్రుల గురించి మీరే చూసుకోవాలి అంటూ అప్పగింతలు ఇచ్చాడట. ఈ మాటలు విన్న వాళ్ళందరూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.